హలో అండి, మనం అందరివి సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి వీరప్పనగర్ chintalలో ఉంటున్న లతగారి సంక్రాంతి నోములు చూద్దామండి. ఏమేమి నోముకున్నారు, ఎలా నోముకున్నారో పూర్తిగా వీడియోలో చూద్దాం. తను వచ్చేసి ఈసారి కైలాస పర్వతం నోము నోముకున్నారండి. సోమవారం వచ్చిందని చెప్పేసి చూసారు కదా ఎంత బాగా అరేంజ్ చేసుకున్నారో కైలాస పర్వతం నోము. శివయ్యని చక్కగా మధ్యలో పెట్టుకొని నీట్గా అరేంజ్ చేసుకున్నారు. చాలా బాగుంది కైలాస పర్వతం నోము. ఐదు పటువల్ల నోము దేవుడి గదిలో పెట్టుకొని నోముకున్నారంట చెంబులు. ఇది వచ్చేసి సౌభాగ్యలక్ష్మి నోము, పుట్టింటి సారి అత్తింటి చీర నోము, పసుపు కుంకుమ నోము, చిక్కుడుకాయలు పెసర్ల నోము, చాక్లెట్ల నోము, లంచ్ బాక్స్ అండి టిఫిన్ బాక్సెస్ నోము, గంగా దీపం గౌరీ దీపం నోము. ఈ నోము వచ్చేసి కొంగు బంగారం నోము. బాగుంది కదండి, చాలా బాగుందండి. లత గారు మీ నోములన్నీ కూడా చాలా బాగా అరేంజ్ చేసుకున్నారు, నీట్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా, తన కైలాస పర్వతం దగ్గర చక్కగా నీళ్లు చల్లి దీపం వెలిగిస్తున్నారు. చక్కగా పూజ అది చేసుకున్నారు శివయ్యకి. అలాగే మిగతా నోములన్నీ కూడా చక్కగా నోముకుంటున్నారు. బాగున్నాయండి నోములన్నీ లత గారు, చాలా బాగున్నాయి. చాలా thanks అండి మాకు ఈ నోములు ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేసినందుకు. ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Sari Kathalu. అలాగే మీరు నోముకున్న సంక్రాంతి నోములు కూడా మా ఛానల్కి పంపించండి. స్క్రీన్ పైన ఇస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ Sari Kathalu.